హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. 2 రోజుల్లో టెట్ నోటిఫికేషన్ అనేది మనకు రాబోతుంది. ఈసారి కొత్త రూల్స్ అనేవి తీసుకురాబోతున్నారు. మరి అవి ఎలాంటి రూల్స్ ఏంటి అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఏపీ టెట్కు సంబంధించి 2025-26కు సంబంధించినటువంటి మరి ఈ యొక్క టెట్ నోటిఫికేషన్ అనేది మరోసారి విద్యాశాఖ మరి విడుదల చేయబోతుంది. కేవలం 2 రోజుల్లో విడుదల చేసేటటువంటి అవకాశం ఉన్నట్లుగా మనకైతే తెలుస్తుంది. 2 రోజుల్లో టెట్ నోటిఫికేషన్ ఈసారి కొత్త రూల్స్ అనేవి తీసుకురాబోతున్నారు. ఏంటి సార్ అవి అంటే గనక మరి ఇక్కడ చూసే ప్రయత్నం చేద్దాం. 2 రోజుల్లో teacher eligibility test TET notification విడుదల చేసేందుకు విద్యాశాఖ కసరత్తు చేస్తుంది. ఈసారి సర్వీస్ టీచర్లు కూడా టెట్ రాసేందుకు అవకాశం కల్పించనున్నదనమాట. సో మనకు ఏదైతే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిందో ఖచ్చితంగా మరి టీచర్లు కూడా, ఇన్ సర్వీస్ టీచర్లు కూడా తప్పకుండా టెట్ మరి పాస్ అయి ఉండాలి అనేటటువంటి నిబంధన ఉందో ఆ యొక్క సుప్రీంకోర్టు నిబంధనల మేరకు కొత్తగా రిక్రూట్ అయినటువంటి టీచర్లతో పాటు సర్వీస్ లో మరి ఉన్నటువంటి వారికి కూడా టెట్ అర్హత అనేది తప్పనిసరి చేసింది. దీంతో తెలుగు రాష్ట్రాల్లో మరి 1,00,000కు పైగా టీచర్లు టెట్ పరీక్షకు హాజరు కానున్నారు అనేటటువంటి అంశం ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. మరి అర్హత మార్కుల్లో మార్పులు చేయడం జరిగిందనమాట. ఈసారి టెట్ అర్హత మార్కుల్లో మార్పులు చేయనున్నారు. ఇప్పటి వరకు ఏం చేశారంటే పేపర్ 1 కానీ పేపర్ 2 రాసేందుకు ఇంటర్ డిగ్రీ అర్హత మార్కులు జనరల్ అభ్యర్థులకైతేనేమో 45%, బీసీ ఎస్సీ ఎస్టీలకైతేనేమో 40% మార్కులు ఉన్నా కానీ టెట్ పరీక్షకు అనుమతించారు. మరి వచ్చే టెట్ నోటిఫికేషన్ నుంచి జనరల్ అభ్యర్థులకు 50%, ఇది గమనించండి నాన్న, జనరల్ అభ్యర్థులకు 50% ఖచ్చితంగా ఉండి తీరాలి. అదేవిధంగా బీసీ ఎస్సీ ఎస్టీలకు 45% మార్కులు అనేది తప్పనిసరి చేయడం జరిగింది. ఈ మార్కులు అనేవి మనకు ఈసారి మరి టెట్ నోటిఫికేషన్ లో తీసుకురాబోతున్నారు అనమాట. గతంలోనూ ఈ నిబంధన ఉన్నా కానీ ప్రభుత్వం సడలింపు చేస్తూ మరి ఆ విధంగా ఇస్తూ వచ్చిందనమాట. ఈసారి మాత్రం 45% మార్కులను విద్యాశాఖ తప్పనిసరి చేయనున్నది అనేటటువంటి అంశాన్ని గమనించండి. ఎవరైనా ఉంటే కనుక కొంత రిస్క్ అయ్యేటటువంటి ప్రాబ్లం ఉంది వారికైతే, అంటే ఇలాంటి పాస్ పర్సెంటేజ్ ఉన్నటువంటి వారికి మాత్రమే కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం అయితే ఉండేటటువంటి అవకాశం ఉన్నది. సర్వీస్ లో ఉన్న టీచర్లకు టెట్టు రాసేటటువంటి అవకాశం మరి 2 రోజుల్లో నోటిఫికేషన్ ఇవ్వబోతున్నారు. మరి అర్హతలు ఈ విధంగా ఉండబోతున్నాయి అనేటటువంటి అంశాన్ని మనకు ఈ రోజు ప్రధానంగా వార్తాపత్రికల్లో కూడా ఈ రోజు రావడం జరిగింది.
సో మరి దీనికి సంబంధించి 2 రోజుల్లోనే మరి టెట్ నోటిఫికేషన్ ఇవ్వడానికి విద్యాశాఖ అన్ని రకాలుగా కసరత్తు చేస్తున్నది. కాబట్టి మరి గత డిఎస్సిలో, మొన్న డిఎస్సిలో ఎవరైతే మరి జాబ్ కోల్పోయారో వాళ్ళందరూ కూడా టెట్ స్కోరు తక్కువగా ఉండడం వల్లనే జాబ్ మిస్ అయ్యారు. మీరు అవునన్నా కాదన్నా ఇది కరెక్ట్. కాబట్టి ఇప్పటికైనా కానీ మరి టెట్ స్కోరు ఎంతో కీలకం డిఎస్సిలో. కాబట్టి తక్కువ స్కోరు ఉన్నటువంటి వాళ్ళు మరి ఇంప్రూవ్ చేసుకోవడానికి ప్రయత్నించండి. మరి చాలా సార్లు రాసినా కానీ క్వాలిఫై కాలేకపోతున్నాం అనుకునేటటువంటి వాళ్ళు వెంటనే ప్రిపరేషన్ స్టార్ట్ చేసి ప్రిపేర్ అయ్యేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. Thank you very much.